ప్రభుత్వం రైతు బంధుకు రామ్ రామ్ చెప్పినట్టేనా, ఇక రైతు బంధు ఇవ్వనట్టేనా అని చూస్తే ఇవి కొంత సంకేతాలు రైతు బంధు తీసేసినట్టుగా కనిపిస్తున్నాయి. రీసెంట్గా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడినటువంటి మాటలను ఒకసారి పరిశీలిద్దాం.
ఇందాక చాలామంది రైతులు మాట్లాడేటప్పుడు నేను విన్నా, అయ్యా రైతు బంధు కంటే అసలు మీరు బోనసే బాగుంది, అసలు మొత్తం బోనస్ పెట్టేయండి, మాకు బోనస్ ఇచ్చిన దానికే పన్నెండు వేల నుంచి పదిహేను వేలు రైతుకు వస్తున్నాయి, మీరు ఆ రకంగా చేసుకోండి నా పెద్ద ఆయన చెప్పినట్టుగా నాకు నాకు కొద్ది గుర్తు. కాబట్టి దయచేసి వాస్తవంగా మీకు ఏది లాభం జరిగితే అది చెప్పండి, ఆ స్కీములే కొనసాగిస్తాం. మేము ఆతురత కొద్దీ మా రైతు బాగుండాలా, ఎంత ఇబ్బంది అయినా సరే రుణమాఫీ చేస్తాం, అదేవిధంగా రైతు భరోసా ఇస్తాం, బోనస్ ఇస్తాం, ఇన్సూరెన్స్ కడతాం, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి మిమ్మల్ని ఆశా పల్లకీలో ఊరేగించడం కంటే నిజంగా చెప్పి, న్యాయంగా చెప్పి, ధర్మంగా చెప్పి ప్రభుత్వానికి ఎంత ఓపికంటే అంతే చేస్తే రైతు నిలబడతాడని చెప్పి నా ఉద్దేశం.
చూశారు కదా, రైతు బంధు కంటే రైతులు ఎక్కువగా బోనస్నే కోరుకుంటున్నారు, రైతు బంధు వద్దని చెప్తున్నారు అనే విధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యల్ని ఇక్కడ చూస్తున్నాం మనం. ఈ వ్యాఖ్యలు చూసినటువంటి జనాలు రైతు బంధు ఇస్తారా ఇవ్వరా అనే డైలమాలో పడ్డారు. అయితే రైతు బంధును గురించి సీఎం కేసీఆర్ గారు చెప్పినటువంటి వ్యాఖ్యలు ఈ మధ్యలో హాట్ టాపిక్ గా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ వస్తే రైతు బంధు రాదు, రైతు బంధును తీసేస్తారు అని మాజీ ముఖ్యమంత్రి చెప్పినటువంటి వ్యాఖ్యలు ఒకసారి చూద్దాం.
పొరపాటున కనుక కాంగ్రెసే గెలిస్తే ఏం జరుగుతుంది? రైతు బంధుకు రామ్ రామ్, దళిత బంధుకు జై భీమ్, కరెంటు కాడ కలుస్తుంది, కైలాసం వైకుంఠపాళి ఆటలో మళ్ళా పెద్దపాము మింగినట్టు అవుతుంది, మళ్ళా మొదటి కొత్తది కథ.
చూశారు కదా, అయితే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే రైతు బంధు రాదు అనే ఉద్దేశంతో మాజీ ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఎలక్షన్ ముందల ప్రస్తుత ముఖ్యమంత్రి అప్పటి టీపీసీసీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యలు ఒకసారి చూద్దాం.
కేసీఆర్ అంటున్నాడు కాంగ్రెస్ వస్తే రైతు బంధు బంద్ అవుతుందని. ఎందుకు బంద్ అవుతుందే? మేమేమన్నా దివానగాలమా? మాకేమన్నా ధమాక్ లేదా?
అయితే చూశారు కదా, మేమేమన్నా అట్లా కనపడుతున్నామా ఇట్లా కనపడుతున్నామా? ఖచ్చితంగా రైతు బంధు అనేది ఎక్కడికి పోదు, ఖచ్చితంగా ఇస్తాం. ఇంకా వాస్తవానికి రెండు పంటలు కాదు మూడు పంటలకు కూడా రైతు బంధు ఇస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చూసినాం. అయితే మరి ఇప్పుడు తాజాగా వ్యవసాయ శాఖ మంత్రి చేసినటువంటి ఈ వ్యాఖ్యల మీద మనకు చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయంటూ ప్రజలు చెప్తున్నటువంటి వార్తలు చూస్తున్నాం. అయితే ఇక్కడ భూమి రైతుతో పాటు కౌలు రైతుకు కూడా పదిహేను వేలు ఇస్తా, దాంతోపాటు వ్యవసాయ కూలీలకు కూడా నెల సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తానన్న కాంగ్రెస్ పార్టీ, ఎన్నికల ముందు అన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడెందుకు మాట మార్చింది? ఖచ్చితంగా రైతు బంధు ఇవ్వాల్సిందేనంటూ ప్రజా సంఘాలు, రైతు సంఘాలు ఖచ్చితంగా కొట్లాడుతున్న చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి రైతు బంధు కొనసాగిస్తారా, రైతు బంధుకి రామ్ రామ్ చెప్తారా అనేది ఇంకా స్పష్టంగా తెలియాల్సి ఉంది. ఏదేమైనా ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రి ఇటువంటి కీలక వ్యాఖ్యలు చేసే వరకు ప్రజల్లో ఒక రకమైన అనుమానం, ప్రజల్లో ఒక రకమైన భయం అనేది మొదలైంది. రైతు బంధు ఉంచుతారా లేదా అనేది చూద్దాం, వేచి చూద్దాం. రైతు బంధు ఉంచుతారా తీసేస్తారా అనేది. Thank you.